రేపు ఫిబ్రవరి ఇరవయో తారీఖు బీష్మ ఏకాదశి తర్వాత మకర రాశి వారు పట్టిందల్లా బంగారమే కాబోతూ ఉంది. ఊహకి అందని అఖండ రాజయోగం వీరికి పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు ప్రాణ పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టు పట్టినట్లయితే దానిని అసలు వదిలిపెట్టరు. ఎలాగైతే మొసలి గట్టు పట్టు పడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలుపెట్టినట్లయితే దాని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టరు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది అని అర్థం. మకర రాశి కాల పురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రము కూడా ఈ రాశిలోనిదే. ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు ఇతరులను మోసం చేయాలన్న తలంపు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం కూడా వీరి స్వభావము మరియు బలహీనత కూడా అని కూడా మనం చెప్పవచ్చు. మకర రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో రాబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, అసలు వీరికి శుభ ఫలితాల అశుభ ఫలితాల, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది తెలుసుకుందాం. ప్రారంభించిన పనులలో వీరికి ఈ సమయంలో కొన్ని ఆటంకాలు అయితే ఎదురవబోతూ ఉన్నాయండి. శారీరక శ్రమ కూడా అధికమవుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కారణంగా త్వరగా ఇబ్బందులు పడతారు. సుబ్రహ్మణ్య భుజంగ స్త్రవం చదివితే మీకు మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. ముందు చూపుతో వ్యవహరించినట్లయితే కూడా సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. మీ మీ రంగాల్లో ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక్క వ్యవహారంలో మీ యొక్క ఆందోళనలు అందరి ప్రశంసలను కూడా అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో చాలా అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సహాయం వీరికి అందనుంది. బంధుమిత్రులను కలుపుకుని పోయి ముఖ్య విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకునే ముందు తొందరపాటు అయితే అసలు పనికిరాదు. ఇష్ట దైవస్థుతి చేయడం మీకు ఎంతో మంచి చేస్తుందండి.
అసలు మకర రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వీరి గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉంది, మకర రాశి వారికి చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా వీరికి కలిసి వచ్చే సంవత్సరం అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయ స్థానము అనగా ధనస్థానం, కుంభ కుటుంబ స్థానము, వాక్ స్థానంలో శని సంచరించడం, ఏలినాటి శని యొక్క అంత్యభాగం అవడం కారణంగా కొన్ని కొన్ని చికాకులు, సమస్యలు కూడా ఏర్పడతాయి. అయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో మకర రాశి వారికి బృహస్పతి కేంద్ర కోణాలు అయినటువంటి నాలుగు మరియు ఐదవ స్థానాల్లో అనుకూలంగా వ్యవహరించడం చేత మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా అభివృద్ధిని కలిగించే సంవత్సరం అని మనకి జ్యోతిష శాస్త్రం అయితే తెలుపుతుంది. మకర రాశి జాతకం కలిగినటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయండి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి కూడా కొంత బయటపడి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు అయితే అంది వస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు మకర రాశి వ్యాపారస్తులకు అప్పుల బాధలు అధికంగా ఉంటాయని, ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయని కూడా తెలుస్తూ ఉంది. మకర రాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయత్నాలు, విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను మీకు కలిగిస్తాయి. మకర రాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కుటుంబ పరంగా, వృత్తిపరంగా సంతృప్తినిచ్చేటటువంటి సమయం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మకర రాశి వారికి ద్వితీయార్థము అధికంగా లభిస్తుందని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. మకర రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరంగా అప్పుల బాధలు, ఖర్చుల బాధలు, సమస్యలు వేధించే అవకాశాలు ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావం వలన అప్పులు మరియు ఇతర సమస్యలు కూడా కొంత ఇబ్బంది కలిగించును. మకర రాశి వారు ఈ సంవత్సరం షేర్ మార్కెట్ వంటి రంగాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో భర్తతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోవడం కూడా చాలా మంచిదని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మకర రాశి వారికి కెరియర్ పరంగా కలిసి వచ్చే సంవత్సరం. ఉద్యోగ ప్రయత్నం చేసేటటువంటి వారికి, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగస్తులకు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కలిసి వస్తుంది. ఈ రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క శ్రమ మరియు పట్టుదలతో అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసి పై అధికారుల మన్ననలు కూడా మీరు పొందుతారు. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా చేయు ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక మకర రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశి వారికి స్త్రీల వలన అదృష్టం అయితే కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో ఎన్ని కలతలు ఉన్నా సరే పెద్దగా ఇబ్బందులు అయితే కనిపించవు. చాలా మందికి తండ్రి వలన మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహం అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయట వారికి సహాయము అధికంగా అందుతుంది. మకర రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడకుండా జాగ్రత్తగా పని పూర్తి పూర్తి చేస్తారు.
వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులను కూడా చెప్పవచ్చు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పరిస్థితిని చేసే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. మకర రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తాము ఏదైతే పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతే ఆ పనిని మొదలుపెట్టే స్వభావం కలవారుగా వీరు ఉంటారు. ఈ రాశివారు తమ జీవితంలో ఎవరిని కూడా అతిగా నమ్మరు, కానీ అందరినీ కూడా నమ్మించినట్లు ప్రవర్తిస్తారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులేస్తారు. తొందరపాటు నిర్ణయాలు వీరు అసలు తీసుకోరు. మకర రాశి వారి ప్రయత్నమును మనసుపెట్టి ఏ పని తలపెట్టినా సరే దిగ్విజయంగా వారి పనిని వారు పూర్తి చేస్తారండి. మకర రాశి వారికి శని, శుక్ర, బుధాదాసులు యోగిస్తాయి. మకర రాశిలో జన్మించిన ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, శ్రవణ నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, ధనిష్ట నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష ధరిస్తే మంచిది. ఇలా ధరించడం వలన మకర రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. మకర రాశికి చెందిన వారికి నలుపు, నీలం మరియు ముదురు రంగులు అదృష్టమైనవి. ఈ రంగుల వస్త్రాలు ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా కూడా మీరు చాలా బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే కనుక అనుకున్న పనులలో విజయాన్ని వీరు సాధిస్తారండి. మకర రాశికి చెందిన వారికి ఆరు, ఎనిమిది మరియు తొమ్మిది అదృష్ట సంఖ్యలు. మకర రాశి వారికి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన ఉంటుంది కనుక వీరికి శనివారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున వారు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. బుధవారం కూడా శుభదినమే. అయితే గురువారం, మంగళవారం వీరికి అశుభ దినాలుగా ఉంటాయి. గణేశుడిని పూజించండి. గణేశునికి గరిక మధు మరియు మోదక నివేదన సమర్పిస్తే మంచిది. గణేశుని మంత్రాలు, స్తోత్రాలతో ఆరాధన చేయండి. చూసారు కదా, మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక్కడ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.